నమస్కారం, మీరు చూస్తున్నారు HN9. Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో టీడీపీ యువ నాయకుడు రితీష్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లె పల్లెకు రితీష్ అన్న పాదయాత్ర ఈ రోజు బద్వేల్ మండలంలో భారీ జనాలతో కొనసాగింది. కలసపాడు మండలంలో మొదలైన పాదయాత్ర నిన్నటికి పాపిరెడ్డిపల్లి చేరుకున్నారు. ఈ 14 రోజుల పాదయాత్రలో భాగంగా ఈ రోజు వరకు తిరిగిన గ్రామాల్లో ప్రజల సమస్యలు ఎలా ఉన్నాయని మన HN9 TV ప్రతినిధి టీడీపీ యువ నాయకుడు రితీష్ రెడ్డిని వివరణ కోరగా తన దృష్టికి వచ్చిన కొన్ని ప్రజల సమస్యలను మీడియాకు తెలిపారు. బద్వేల్ మండలంలో పాపిరెడ్డిపల్లి నుండి కొనసాగిన పాదయాత్ర చింతపుతాయపల్లె, తొట్టిగారిపల్లె మీదుగా జోగిరెడ్డిపల్లెకు చేరుకుంది. ఈ పాదయాత్రలో భాగంగా ప్రతి పల్లెలో ప్రజలు రితీష్ రెడ్డికి గజమాలతో, కొన్ని చోట్ల హారతులతో, మరికొన్ని చోట్ల తొట్టిగారిపల్లెలో భారీ కేక్ తో ఆహ్వానం పలికారు. ఈ పాదయాత్రలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆయా గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చారు.
పల్లె పల్లెకు రితీష్ అన్న పాదయాత్ర ఈరోజు బద్వేలు మండలానికి చేరుకున్నది. ఇక్కడ పూర్తి విషయాలు, ఈ పాదయాత్రకు సంబంధించి పూర్తి విషయాలు బద్వేలు యువ నాయకుడు, తెలుగుదేశం యువ నాయకుడు రితీష్ అన్నాడు. అతనికి పూర్తి విషయాలు కనుక్కుందాం రండి. బద్వేలు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మీరే పాదయాత్ర మొదలుపెట్టడం, అసలు ఈ పాదయాత్రకు సంబంధించిన కారణాలు పూర్తి విషయం.
ఈరోజు బద్వేలు నియోజకవర్గం అనొచ్చు, లేదంటే కడప జిల్లాలో కూడా ఈరోజు పాదయాత్ర ఒక ఊర్లో లేదంటే కొన్ని ఒక మండలమో ఒక రోజు, 2 రోజుల్లో, 3 రోజుల్లో నాయకులు చేశారు. కానీ ఇన్ని రోజులు ఇన్ని కిలోమీటర్లు చేయలేదు. కానీ మేము కూడా ప్రజలు, కార్యకర్తలు అడగడం, వాళ్ళ నిర్ణయం మేరకు వాళ్ళ కోసం వాళ్ళ భరోసా లేదంటే వాళ్ళ కష్ట నష్టాలు తెరుచుకోవాలనేసి ఈరోజు ఈ పాదయాత్ర చేయడం. ఆ రోజు కూడా ప్రణాళిక లేదు, ఒక పయనంలో ఎన్ని రోజులు ఏంటి అని తెలీదు. వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్తున్నాం. వాళ్ళ ఎక్కడ వాళ్ళు పొలం నష్టమా, రోడ్లు లేవా, శ్మశాన వాటికలు లేవా, మౌలిక సదుపాయాలు లేవా, లేదంటే మనము వాళ్ళ కష్ట నష్టాలు, యువకులు ఆడ పరిశ్రమలు లేవు, చదువులో పథకాల్లో ఇబ్బందులు, క్రాప్ ఇన్సూరెన్స్లో ఇబ్బందులు, లేదా ఇంకా మొన్న అకాల వర్షాల్లో ఇబ్బంది. రెండోది తెలుగుగంగ ప్రాజెక్ట్ ఉంది, లిఫ్ట్ ఇరిగేషన్ లేవు, సాగు త్రాగు నీరు ఇబ్బందులు, ఇవన్నీ తెలుసుకోవడానికే ఈ పాదయాత్ర చేయడం.
ఈ 14 రోజుల్లో ఇన్ని గ్రామాలు తిరిగారు కదా, ఏ గ్రామంలో అయినా ప్రజల సమస్య ఒక క్రిటికల్ అయిన సమస్య ఏమైనా మీకు ఎదురైందా?
ఎన్ని సమస్యలన్నా ఈరోజు మీరు చూస్తే మండల వారీగా నేను చెప్పగలుగుతా. అందుకే తాలూకా ఈ పాదయాత్ర ఎండేయాలక ప్రతి విషయం, ప్రజలు పడిన కష్టాలు ఇవన్నీ పూర్తి మా డైరీ లాగా ఉన్న వాటిలో రాసుకున్నది రోజువారీగా మనం నేర్చుకున్న అనుభవాలు, వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళ ఇబ్బందులు కూడా చెప్పాం. కొన్ని మా రాసి నేను చెప్తాను, కొన్ని అయితే ఈ ప్రజల్లో మమేకమైనప్పుడు కొన్ని ఇబ్బందులు అక్కడక్కడే ఆఫీసర్లకు ఫోన్ చేస్తే కొన్ని వాళ్ళ దృష్టికి రానేటి మనం దృష్టికి తీసుకెళ్ళి కొన్ని అర్జీలు మన చేతికి వచ్చినట్టు యంత్రాంగాన్ని పంపించి కొన్ని చేసినా కూడా. For example ST colony Basannapalle Kasinayana మండలం, ఇక్కడ ఒకటే గూట్లో ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు. వాళ్ళ సొంతూరులో జరగంది ఏంటి? కరెంటు బోల్ లేదు. ఈరోజు డిపార్ట్మెంట్ అడిగితే 2 రోజులు ఇస్తా అన్నారు. అంటే ఈ రోజు వరకు వాళ్ళు గడప గడప వైఎస్ఆర్ అని తిరిగినారు, లేదంటే why not Jagan అన్నారు. ఎందుకు ఈ why not, ఎందుకు ఈ వై అనేది వచ్చేస్తుంది కదా, వైఎస్ఆర్లోనే వై ఉంది, వై అనేసి వాళ్ళు అనుకోవాలా. అందుకు నేను ఒకటే అంట, తెలుగుదేశం ప్రభుత్వం అంటే గ్యారంటీ, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే ఎక్స్పైరీ. అది నేను లాస్ట్లో చెప్తా. ఈరోజు మీరు చెప్పినా కొంచెం కట్ చేసుకోండి, ఎందుకంటే మెయిన్ దాంట్లో చెప్పాలని మనం. సో ఈరోజు మీకు ఒకటే నేను చెప్పేది, ఈరోజు మనము చూస్తే ఒక దగ్గర కొట్టం కాలిపోయింది. ఈరోజు అధికారులు బిజీ ఉన్నారా, వీళ్ళు ప్రజలకి దృష్టికి రాలేదా నాకు తెలియదు. వాళ్ళకి చెప్తే ఒక ఇల్లు శాంక్షన్ చేసి రేషన్ అందిస్తాను. మేము కూడా అందరం కార్యకర్తలు, నాయకులు తలా ఇంత వేసుకొని వాళ్ళకి ఆర్థిక సాయం ట్రస్ట్ ద్వారా చేసినాం, ప్రజలకి ఇబ్బంది. ఆ తర్వాత నువ్వు చూస్తే కాశీనాయన మండలం మొత్తంలో లిఫ్ట్ ఇరిగేషన్ లేదు. ప్రతిసారి టెంకాయ కొడుతున్నారు కానీ చేయట్లే. ఈరోజు తెలుగుగంగ ప్రాజెక్ట్ ఉంది కానీ మనకి ఎటువంటి ఈ 1,00,000 ఎకరాలకి ఎందుకు నీళ్లు అందలేదు? ఈ ప్రాంతం బద్వేలు ఎండిపోయేదానికి వైసీపీ నాయకులు కారణం కాదా అని అడుగుతున్నా. మన దగ్గర బద్వేలులో ఉన్న వాళ్ళందరూ ప్రజలు వలసలు పడిపోయేదానికి కారణం ఏంటి? ఎందుకు ఇక్కడ సదుపాయాలు లేక, పరిశ్రమలు లేక నిరుద్యోగ ఉద్యోగాలు ఉన్నారు. ఈరోజు ఎన్ని హామీలు ఇచ్చారు? 4 ఏళ్ళు వెయిట్ చేసాం మనం. హామీలు మోసాలు. ఎందుకు? వెలుగొండ ప్రాజెక్ట్ అన్నాడు, తెలుగుగంగ ప్రాజెక్ట్ అన్నాడు, ఇదే నడి రోడ్లో సోమశిల బ్యాక్ వాటర్ అన్నాడు. ఈరోజు మేము రెండో చూపులాగా అయిపోయినాం. ఎస్సీ కాన్స్టిట్యున్సీ అన్న ఎస్సీ ఎస్టీ సప్లాన్ తెచ్చుకోవట్లే. ప్రతి దగ్గర చూస్తే గత ప్రభుత్వంలో వేసిన రోడ్లు ఎన్ని, ఇప్పుడు ఎన్ని రోడ్లు వేసినారు, ఏం లైట్లు వేసినారు. సర్పంచ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. మొత్తం పోయి గ్రామ సచివాలయాలకి అప్పచెప్పారు. వాళ్ళకి అది ఒక మీ సేవా సెంటర్ లాగా రన్ చేస్తున్నారు. ఇంకా అంతకుమించి వాళ్ళకి పవర్స్ లేవు. ఈరోజు ఏంటంటే అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజలకి వాళ్ళ ఓన్ కాళ్ళ మీద నిలబడాలంటే రైతన్న సమస్యలు తీరితేనే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. ఎంతసేపు ఈ పథకాల మీద నిలబడితే ఇది కరెక్ట్ కాదు.
అన్న, ఇప్పుడు కలసపాడు మనం స్టార్ట్ చేసి ఇక్కడ ఎంతవరకు క్లోజ్ చేస్తారు?
ఈరోజు కలసపాడు మండలం నుంచి మొదలు పెట్టాం. దాదాపు కలసపాడు, కాశీనాయన, పోరుమాల, బీకోడ్రు, మళ్ళీ ఇక్కడైతే కొంచెం బద్వేలు మున్సిపాలిటీ, గోపురం కలిసి ఉంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.